ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిలు మహానటులు. ఒకరిని మించి మరొకరు తమ నటనతో బనగానపల్లి ప్రజలకు మంచి యాక్షన్ కామెడీ సినిమా చూపించారని, తమ అసమర్థతను తామే ఘనంగా చాటి చెప్పారని అనుకున్నందుకు ధన్యవాదాలు అంటూ బనగానపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి ఎద్దేవా చేశారు. బనగానపల్లి పట్టణంలో 100 పడకల ఆసుపత్రి ప్రారంభోత్సవంలో సీఎం జగన్మోహన్ రెడ్డి, కాటసాని రామిరెడ్డిలు తనపై చేసిన విమర్శలకు బీసీ జనార్దన్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. బనగానపల్లె టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి వరుస ప్రశ్నలతో పంచ్ డైలాగులతో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి వర్సెస్ బీసీ జనార్దన్ రెడ్డి మధ్య జరిగిన డైలాగ్ వారేంటో ఇప్పుడు చూద్దాం.
బనగానపల్లె పట్టణంలో గత 4 ఏళ్లుగా సాగుతున్న 100 పడకల ఆసుపత్రికి ఎన్నికల కోడ్కు సరిగ్గా 2 రోజుల ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ బనగానపల్లెలో ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పేదలకు 3000 పట్టాలు ఇస్తుంటే చంద్రబాబు, మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి కోర్టులో కేసులు వేసి అడ్డుకున్నారని తీవ్ర ఆరోపణలు గుప్పించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కాటసాని రామిరెడ్డి సీఎం జగన్ను రిక్వెస్ట్ చేశారు. ఇళ్ల పట్టాల విషయంలో తనపై జగన్, రామిరెడ్డిలు చేసిన విమర్శలపై బీసీ జనార్దన్ రెడ్డి ఆధారాలతో సహా దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. తాను ఇళ్ల పట్టాలు అడ్డుకోలేదని, ఎస్ఆర్బీసీ ముంపు ప్రాంతంలో కాకుండా నివాసయోగ్యమైన ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలు ఇస్తే అభ్యంతరం లేదని చెప్పారని, కానీ నివాసయోగ్యమైన స్థలాలను 3 కోట్లకు అమ్ముకున్న కాటసాని రామిరెడ్డి ఎస్ఆర్బీసీ ముంపు ప్రాంతంలో ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు కాబట్టే తాను కోర్టులో కేసులు వేశారని చెప్పారు. హైకోర్టు కూడా తన పిటిషన్పై స్టే ఇస్తే అధికారంలో ఉన్నది మీ పార్టీ, మీ ప్రభుత్వమే కదా, ఎందుకు కౌంటర్ వెయ్యలేకపోయారని బీసీ నిలదీశారు. అధికారంలో ఉంది మీ ప్రభుత్వమే కదా, ముఖ్యమంత్రిని ఒప్పించి నిధులు తీసుకువచ్చి జగనన్న కాలనీలు ఎందుకు కట్టించలేకపోయావని కాటసాని రామిరెడ్డిని బీసీ ప్రశ్నించారు. కాటసాని రామిరెడ్డి చేతకానితనం, అసమర్థత వల్ల బనగానపల్లెలో పేదలకు ఇళ్ల పట్టాలు దూరమయ్యాయని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇక బనగానపల్లెలో విస్తరించిన నాపరాయి పరిశ్రమ రాయల్టీని తగ్గిస్తామని, బందార్లపల్లె చెక్పోస్టును ఎత్తివేస్తామని జగన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని బీసీ జనార్దన్ రెడ్డి నిలదీశారు. ఎస్ఆర్బీసీలో నీళ్లు పారుతున్నా దద్దనాలకు నీళ్లు లిఫ్ట్ చేయకుండా దద్దనాల ప్రాజెక్టును ఎండబెట్టిన ఘనత మీ అసమర్థత ప్రభుత్వానిదే అంటూ జగన్, రామిరెడ్డిలకు చురకలు అంటించారు. బనగానపల్లెకు టీడీపీ హయాంలో మంజూరైన రింగ్ రోడ్డును ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. హంగు ఆర్భాటంగా ప్రారంభించిన 100 పడకల ఆసుపత్రిలో కేవలం 15 మంది వైద్యులు తప్పితే హార్ట్అటాక్ వస్తే సరైన వైద్యులు, ఎక్విప్మెంట్ లేదని, వివిధ విభాగాలకు సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లు లేరని, ఎన్నికల కోడ్ వస్తుందని హడావిడిగా ప్రారంభించారని విమర్శించారు. బనగానపల్లెలో టీడీపీ అభ్యర్థి ధనవంతుడు, కాటసాని రామిరెడ్డి పేదవాడు అంటూ జగన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీసీ జనార్దన్ రెడ్డి తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నేను ధనవంతుడినే కాని నాకంటే పెద్ద ధనవంతులు మీరే కదా జగనన్న అంటూ అదిరిపోయే సెటైర్లు వేశారు. బనగానపల్లిలో ఒక కొట్టంలో కుటుంబంతో ఉండడానికి సరిపోక కర్నూలులో ఇంకో కొట్టంలో ఉంటున్న నిరుపేద కాటసాని రామిరెడ్డికి జగనన్న కాలనీలో ఓ డూప్లెక్స్ కట్టివ్వండి జగనన్న అంటూ బీసీ జనార్దన్ రెడ్డి అదిరిపోయే పంచులు వేశారు.
నిన్న ముఖ్యమంత్రి గారు బనగానపల్లె పబ్లిక్ మీటింగ్లో, ఓబీసీ నేస్తం మీటింగ్లో వచ్చినప్పుడు కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది నా మీద. మరి బనగానపల్లెలో ఇంటి పట్టాల విషయంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి కోర్టుకు వేసి అడ్డుపడినామనేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఒక్కసారి ముఖ్యమంత్రి జగనన్న గారికి చెప్తున్నా, సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ శాసనసభ్యుడు చెప్పినటువంటి మాటలు విని ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన చెప్పిన మాటలను మీరు పబ్లిక్ ముందర మాట్లాడడం కరెక్టా కాదా అని చెప్పి మీరు ఒక అధికారులను అడిగి తెలుసుకోమని చెప్తా ఉన్నాను. నేను ఇంటి పట్టాలకు ఇవ్వడానికి వ్యతిరేకం కాదు. ఏ ఇంటి పట్టాలు ఇచ్చారో ఆ ఇంటి పట్టాలు అనువైన నివాస యోగ్యమైనటివి కావు అని చెప్పి దాదాపుగా 3 సంవత్సరాల కిందట కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి నేను చెప్పినటువంటి కోర్టులో వేసినటువంటి విషయం కరెక్ట్ కాకపోతే నా అప్లికేషన్ కానీ నేను వేసినటువంటి పిటిషన్నే కోర్టు తీసుకోదు. కోర్టు తీసుకున్న తర్వాత చాలా రోజుల వరకు మీరు ప్రభుత్వం మీరు కౌంటరే వేయలేదు. డేట్లు చూసుకోవాలా ముఖ్యమంత్రి గారు దయచేసి, ఎందుకంటే మీ అధికారులను పిలిపించుకోండి. మీ అధికారులను ఏదైతే ఉన్నారో జీపీ కానీ ఇంకా దానికి కానీ ఏజీ గారు కూడా ఆర్గ్యుమెంట్స్ చేశారు. ఆ డేట్లలో ఎన్ని రోజుల తర్వాత కౌంటర్ వేశారు, ఎప్పుడు వరకు మీరు ఇది ఉపయోగపడింది కేసు, ఈరోజు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారికి అడుగుతా ఉన్నాను. అక్కడ మీ అసమర్థుడు అయినటువంటి శాసనసభ్యుడు ఒక చేతకాని దద్దమ్మ, అతను వలన ఈరోజు ప్రజలకందరికి కూడా ఇళ్ల పట్టాలు రాకపోవడానికి అతనే ముఖ్య కారకుడు. నేను చాలాసార్లు కూడా చెప్పాను, నేను అయ్యా ఇళ్ల పట్టాలకు నేను వ్యతిరేకం కాదు, ఏదైతే ఆ కట్టలు తెగుతున్నాయో ఆ కట్టలు తెగేటువంటి ప్లేస్లో ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి మీరు ఇవ్వమని చెప్పి నేను అడిగాను. నేను ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టమని చెప్పి కూడా చెప్పాను. నేను ఇదే విషయం కూడా నేను కలెక్టర్ గారి దగ్గరికి, ఇదిగోండి 8 సెప్టెంబర్ 22 సంవత్సరంలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఈ యొక్క పిటిషన్లు వేశారో వాళ్ళందరూ కూడా అఫిడవిట్లు ఇవ్వడం జరిగింది. రికార్డెడ్ ఇది కలెక్టర్ గారి దగ్గర ఏదైతే ఉందో రికార్డుగా రిసీవ్డబుల్ అని చెప్పేసి వారికి ఇచ్చినటువంటి అప్లికేషన్లు. వాటిలో ఏం చెప్పాము, మీరు దాదాపుగా 100 ఎకరాలకు పైన ఉందని చెప్పారు. అక్కడ కేవలం ఒక 20 ఎకరాల వరకే నిరుపయోగమైన పనికిరానిది వంటిది ఉంది. కాబట్టి ఆ 20 ఎకరాల బఫర్ జోన్ తీసేయండి. ఎందుకంటే ఆ బఫర్ జోన్ కూడా కట్ట 8 మీటర్ల ఎత్తులో ఉంది కెనాలు.
గతంలో కూడా తెగితే బనగానపల్లిలో పట్టణ ప్రజలందరూ ఇబ్బంది పడినారు, ఇవన్నీ వాస్తవాలని చెప్పి అడ్వకేట్ కమిషన్ కూడా అపాయింట్మెంట్ చేయమని చెప్పి ఆ రోజు చెప్పి నేను కలెక్టర్ గారికి ఇచ్చిన లెటర్ ఇది. మన ఈ అసమర్థుడు ఇంతవరకు ఎందుకు చేసుకోలేకపోయినాడు? గతంలో కూడా మీరు అసెంబ్లీలో చేశారు, అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడినప్పుడు నా పేరు తీశారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసినప్పుడు మరి ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, ప్రభుత్వం మీది, అధికారులు మీరు, ఎందుకు దాన్ని సరిచేయలేకపోయినారు? మీ చేతగానితనం వలన, మీ అసమర్థత వలన ఈరోజు ఇవంతా కూడా ఈరోజు ఇళ్ల పట్టాలకు కారకులు నిలబడిపోవడానికి కారకులు నేను కాదు, మీ అసమర్థత. అందులో మీ యొక్క ఎమ్మెల్యే అక్కడ కమిషన్ల కోసం అంతా కూడా దాదాపుగా 2.5-3 కోట్ల రూపాయలు వసూలు చేశాడు. ఈ ప్రాంతాన్ని తీసేస్తే 3 కోట్ల రూపాయలు ఎక్కడ ఇవ్వవలసి వస్తుందో అని చెప్పేటువంటి భయంతో మళ్ళీ దాన్ని రాకుండా చేసి ప్రజల దగ్గర మోసం చేసి ప్రజలకు మభ్యమాటలు చెప్పి నాకు చెడ్డ పేరు రావాలి, ఎన్నికలలో దీన్ని ఒక రాజకీయ వ్యూహంగా భాగంగానే చేశాడు తప్ప గేమ్ ఆడుతున్నాడని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీకు తెలిసినో తెలియదో ముఖ్యమంత్రి గారికి, జగనన్న గారికి గతంలో కూడా 2013లో కూడా ఇదే నాటకం ఆడినాడు, ఇప్పుడు కూడా ఇదే నాటకం ఆడుతున్నాడు. కాబట్టి సీఎం గారు ఇప్పటికైనా తెలిసి తెలియకనో మీకు ఇస్తే ఒక మీటింగ్లలో చెప్పినప్పుడు నిజమా అబద్ధమా అని చెప్పింది. ఒక్కటి అడుగుతున్న సూటిగా, సార్ జగన్మోహన్ రెడ్డి గారు, వేల కోట్ల రూపాయలు వెచ్చించి మేము జనగణన కాలనీలు కడుతున్నాం, పట్టాలు ఇస్తామని చెప్పినప్పుడు ఇక్కడ ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, ఉండేది ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు. మీ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేకు కేవలం 100 కోట్ల రూపాయలు ఇవ్వలేకపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు 100 కోట్ల రూపాయలు ఇవ్వలేకపోయారా? మీరు అదే 100 కోట్లు అయితే ఈ యొక్క నివాస యోగానికి ఏదైనా పనికొచ్చే స్థలాలు కానీ ఇవన్నీ కూడా ఉండేటివి కదా, ఎందుకు కొనలేకపోయినారు, ఎందుకు ఇవ్వలేకపోయినారని కూడా ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నాను. మీ ఎమ్మెల్యే అసమర్థుడు, చేతగాని వాడు కాబట్టి మిమ్మల్ని కన్విన్స్ చేయలేకపోయాడు. అక్కడ నుంచి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వనరులు కూడా తేలేకపోయినాడని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మళ్ళా సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు రామిరెడ్డి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మన ప్రభుత్వం వస్తే అన్నా ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్నా, ఇక్కడనేమో ప్రభుత్వం వస్తే ఇళ్ల పట్టాలు అడుగుతావు అన్నా, మళ్ళా కోర్టులో వచ్చేస్తుంది దేవుని దయ వలన ఆశీర్వాదాలు వారం అంటావు నువ్వు. అంటే నీది కరెక్టా, ఆయన ప్రభుత్వం వచ్చినాక కరెక్టా? ఇప్పుడు ఉండేది మీ ప్రభుత్వమే కదా, నా ప్రభుత్వమా? ఏం చెప్పినారు రాయాస్వామి, ఇద్దరు ఒకరి మించి ఒకరు చెప్పినారు. ఆయనేమో మన ప్రభుత్వం వచ్చినాక ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్న అంటాడు, ఈయనేమో దేవుడి దయతో, ప్రభువు దయతో, భగవంతుడి దయతో రేపు మంచి ఆర్డర్ వస్తుంది, వారం కావచ్చు, 10 రోజులు పట్టచ్చు, వచ్చి నాకు ఇస్తామంటారు.
ఇక్కడనే మీకు అర్థం కాని భాష ఎవరికి ప్రజలను ఎట్లా మభ్య పెడుతున్నారో. ఇంకా 4-5 సిగ్గులేని మాటలు మాట్లాడతాడు. ప్రభుత్వం ఎవరిది? వైఎస్ఆర్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. మరి నాపరాయి పరిశ్రమ ఈరోజు ఉండేటువంటి ఇబ్బందులలో ఈ యొక్క నాపరాయి పరిశ్రమకు ఉండేటువంటి ఇబ్బందులు రాయల్టీ కానీ, అదేవిధంగా కార్మికులకు ఏవైతే ఆ రోజు ఈసీ కానీ డెడ్రెంట్ కానీ అనేకమైనటువంటి కొత్తగా తెచ్చింది నీ ప్రభుత్వము. నీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తున్నావు? మళ్ళీ మన ప్రభుత్వం, నీ ప్రభుత్వం నీదేనయ్యా. దినం ఏం సంకనాక్తున్నావా ముఖ్యమంత్రి దగ్గర పోయి చేయించుకోక? దినం ఎన్నిసార్లు పోయినా ముఖ్యమంత్రి దగ్గరికి నువ్వు నాపరాయి పరిశ్రమ మీద? మళ్ళీ అదేవిధంగా మంత్రిని తీసుకొచ్చినావు, విలేకరులు కూడా ఇక్కడే ఉన్నారు సాక్ష్యం. మంత్రిని తీసుకొచ్చి మండలం ఆఫీసులో వాగ్దానం చేస్తేవి. ఈరోజు నీ ప్రభుత్వానికి పాడగట్టే టైం వచ్చేసింది. ఈరోజు అంతా కూడా బాయ్ బాయ్ చెప్తున్నారు మీకు. ఈ పరిస్థితులు కూడా అన్నా మన ప్రభుత్వం వచ్చే నాపరాయి పరిశ్రమ ఆదుకో. ఇప్పుడు ఎవరు ప్రభుత్వం చెప్పు, నీదే మాదే? అంటే నీ ప్రభుత్వం లేదని ఒప్పుకోవాలా, లేదంటే పోతుంది నీ ప్రభుత్వం అనే చెప్పాలా? దాన్ని కూడా వాళ్ళ పరిశ్రమలలో కూడా నాపరాయి పరిశ్రమ నిర్వీర్యం చేసినటువంటి ఒక అసమర్థుడు అంటే ఎవరైనా నువ్వు చేతగాని దద్దమ్మవు. మళ్ళా అదేవిధంగా హాస్పిటల్ గురించి చెప్తున్నావు, రైట్, సంతోషము. 100 పడకల ఆసుపత్రి వేసినావు, జనమంతా వాహ్వా వాహ్వా అన్నారు. మరి 100 పడకల ఆసుపత్రి చాలదని 200 పడకల ఆసుపత్రి. కనీసం ఒక ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు యావత్ మామూలుగా నియోజకవర్గానికంతా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేస్తా అన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఆయన విజిట్ చేసి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏమి లేవని కూడా తెలియకుండా నువ్వు ఆ రోజు ఈడ 100 పడకల ఆసుపత్రి 200. నేను ఒకటే చెప్తున్నా, ఆరంభ సూరత్వము. అక్కడ 100 పడకల ఆసుపత్రి 1000 పడకల ఆసుపత్రి అనేది ముఖ్యం కాదు. అక్కడ నీవు 100 పడకల ఆసుపత్రిలో వసతులు ఏమున్నాయి? ఒకరేమో 30 మంది డాక్టర్లు అంటారు, ఒకరేమో 20 మంది అంటారు. అదేవిధంగా అనేకమైనటువంటి ఇదే అతనే అడుగుతున్నాడు, ఒక 100 పడకల ఆసుపత్రి ఉంటే ప్రజలకు కావాల్సినది అక్కడ కావాల్సినవి కూడా అడుగుతారు వాళ్ళంతా కూడా. ఇదే ఎమ్మెల్యేనే చెప్పినాడు, అన్నా మాకు ఎంఆర్ఐ లేదు, సిటీ స్కానింగ్ లేదు, ఏవి కూడా పరీక్షలు చేయడానికి లేవు. అదేవిధంగా ఈరోజు ఆసుపత్రిలో కంటి ఆసుపత్రికి చెప్పి ఈఎన్ఎం కూడా లేవు, హార్ట్ అటాక్ వస్తే వాడే మిషన్లు లేవు, అదేవిధంగా రేడియాలజీ డాక్టరు లేడు. కేవలం డాడ ఉండేది రికార్డు ప్రకారం 15 మంది సూపర్ డాక్టర్స్ ఉన్నారు, 15 మంది డాక్టర్లు మరియు 3 డ్యూటీ డాక్టర్లు, అంటే 15 3 18 మంది డాక్టర్లు 100 బెడ్ల ఆసుపత్రికి. అంటే ప్రజలు అబద్ధాలు చెప్పడంలో వైఎస్ఆర్ పార్టీ ఆరితేరింది.
అబద్ధాలు చెప్పడంలో వైఎస్ఆర్ పార్టీ ఆరితేరింది. సిస్టర్ పోస్టులు అయితే 12 ఉన్నాయి తక్కువ. అంగా రా రికార్డు చూపిస్తా, చదువుకో రామిరెడ్డి, దమాక్ లేకుండా మాట్లాడకు. దమాక్ లేనివన్నీ మాట్లాడి ఊకే ప్రజలను మభ్య పెడతా ఉన్నావు. ఎముకలకు సంబంధించి ఎండోస్కోప్ మిషన్ లేదు, ఆపరేషన్ చేసే పరికరాలు లేవు. బిల్డింగ్లు కాదు ప్రజలు అడిగేది, ప్రజలు అడిగేది ఒకటే, పరికరాలు ఉన్నాయా లేదా అని. ఇప్పటికి కూడా ఏ చిన్నది జరిగితే, ఏ చిన్నది దెబ్బలు తగిలినా ఏం చెప్పినా refer to Nandyal, refer to Kurnool. అంటే మీ దగ్గర అన్ని వసతులు ఉంటే, ఈ యొక్క 100 పడకల ఆసుపత్రిలో అన్ని రకాలు ఉంటే ప్రజలు రెఫర్ ఎందుకు పంపుతారు? ఇవన్నీ కూడా ప్రజలు మభ్యపెట్టడానికే తప్ప, బిల్డింగ్ ఎందుకు కట్టుకున్నారంటే మీ ఆరంభ సూరత్వానికి, మీ కమిషన్ల కోసం తప్ప 100 పడక మళ్ళీ 200 కావాలంట ఆయనకు. 100కే గతి లేదు. 100 పడకల ఆసుపత్రికే తగిన మిషనరీ కొనిచ్చలేక సచ్చనారు. 210 ఆసుపత్రికి ఏం చేస్తారు వాళ్ళు? 100 చేస్తారంట. ఇన్ని మాట్లాడుతూ ఉన్నావే రామిరెడ్డి, నీకు తెలియదా నీ కాన్స్టిట్యున్సీకి ఏం కావాలని ఏమడిగినావో? గత ప్రభుత్వంలో రింగు రోడ్డు గురించి తీసుకొచ్చిన ప్రభుత్వం మనము. మళ్ళీ మేము వచ్చిన తర్వాత 60C కింద నువ్వు క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ వేసినావు. వేసి 2020 సంవత్సరంలో వేస్తే రింగు రోడ్డు ఏమైంది? రింగ్ అయిందా? ఎక్కడ పోయా రింగు? చుట్టూ పరిశ్రమలు రావడంతో, చుట్టుపక్కల పరిశ్రమలు రావడంతో ఇక్కడ అన్నీ కూడా విపరీతమైనటువంటి కంటైనర్లు రావడం జరుగుతూ ఉంది. ఆ కంటైనర్లు రావడం వలన ట్రాఫిక్ గంటల కొద్దీ నిలబడిపోతూ ఉంది బనగానపల్లెలో. కంటైనర్ల వలన గంటల కొద్దీ ప్రజలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు రింగు రోడ్డు గురించి ఒక మాట మాట్లాడలేదే? శాంక్షన్ అయినావు చేయలేవంటే నువ్వు ఒక అసమర్థుడు కానీ దద్దమ్మవు. గత ప్రభుత్వంలో నేను తెచ్చినది క్యాన్సిల్ చేశావు. ప్రతిదీ కక్షపూరితమే నీకు బనగానపల్లె పట్టణ ప్రజల మీద. ఎందుకంటే బనగానపల్లె పట్టణ ప్రజలు నీకు మెజార్టీ ఇవ్వలేదు కాబట్టి, బనగాన పట్టణ ప్రజలు నీకు అధికారం ఇవ్వలేదు కాబట్టి రింగు రోడ్డును కూడా మభ్యపెట్టి రింగు రోడ్డు కూడా లేకుండా చేసి దాన్ని కూడా నువ్వు నాశనం చేసినావు. మళ్ళీ ఇంకోటి కొత్తగా అడిగినాడు, అన్నా జగనన్నా మాకు ఆ ఉక్కు చెరువు నుంచి 100 కోట్ల డబ్బులు కావాలన్నా. ఏమిటికంటే పసుపలకు నీళ్లు దాపుతాడంట, పసుపలకు పడమటి పల్లెలకు నీళ్లు దాపుతాడంటే. అప్ప ఏం దాపుతావా దమాక్ లేకుండా? నీ కళ్ళ ముందర ఎస్ఆర్బీసీ దద్దనాలకు లిఫ్ట్ చేయలేవు నువ్వు. కళ్ళ ముందర పోయేటువంటి నీళ్లు దద్దనాలకే లిఫ్ట్ చేయలేని ఒక అసమర్థుడివి 100 కోట్లు పెట్టి పంపు చేస్తాడంట ఆడికి. అంటే దద్దనాలకే నీళ్లు లేవు. తండ్రి అమ్మకు అన్నం పెట్టినోడు పిన్నమ్మకు గాజులు కొనిస్తాడంట. ఈ మగోడు అమ్మకు అన్నం పెట్టలేవు, పిన్నమ్మకు గాజులు కొనిస్తా అని చెప్పి ఈడ దద్దనాలు ఉన్న నీళ్ళే లిఫ్ట్ చేయలేకపోయినావు. మళ్ళీ 100 కోట్లు పెట్టి మళ్ళీ ఆడికి తెస్తాడంట. సిగ్గుపడాలా? నవ్వుతున్నారు నువ్వు అడుగుతుంటే.
ఏం కోరిక కోరినావా? ఈ నుంచి 100 కోట్లు అంటే ఆడక ఆ దద్దనాలు ఉంటే 28 పల్లెలకు నీళ్లు సాగునీటి ఉంటాయి, బోర్లలో నీళ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకొకటి కొత్తగా నేర్చుకున్నాడు ఈ మధ్య, మళ్ళీ కొత్త డైలాగ్ ఇంతకుముందు ఒకటి చెప్తాండే, కోడి కూసిన ప్రతి పల్లెకు రోడ్లు వేసినాడు అంటే ఆయన. ఏం రోడ్లు వేసినాడు అబ్బా? దా పోదాం, కోళ్ళు కూర్చోలే లేదా కోడి కూసినప్పుడు పోదాం. ఎన్ని ఊర్లకు నువ్వు గ్రామాల కల్లా బీటీ రోడ్లు ఉన్నాయి, ఏమైనా మోకాలు లోతు గుంతలు ఉన్నాయా, లేకుంటే అడుగు లోతున్నాయా, 2 అడుగులు లోతున్నాయా, పోదాం రా రామిరెడ్డి. కోడి కూయేంతవరకు పోదాం రా, నేను వస్తాను, నువ్వు నేను చెప్పాలన్నా నువ్వు చెప్తావా? గ్రామాలు ఎన్ని గ్రామాలకు రహదారులు ఉన్నాయో నువ్వు ఒక్కసారి చెప్పు. సిగ్గుతో పోతాది, 10 సార్లు వేసినావు. ఇప్పుడు ఏదో double road double road double road, ఆ బ్రిడ్జి మీద పోతుంటే బండి టకా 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 టకా, ఎవడైనా కానుపు కాకపోతే కానుపు అవుతారు. ఇంత ఇంత లేట్ ఆ ప్లేట్లు లేచంటాయి, గడార్లు బయటకు వచ్చి కనపడుతుంటే ఆ ఇంతట్లోనే 100 అతుకులు వేసినావు. ఒక బ్రిడ్జి మీద బ్రిడ్జి రోడ్డు తీసి ఏపీలేను, నువ్వు ఒక మనిషివేనా? నువ్వా అభివృద్ధి గురించి మాట్లాడేది? వేల వేల బండ్లు డైలీ, వందలు కాదు వేల బండ్లు బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తే ఆ బ్రిడ్జి ఏ పరిస్థితులు ఉందో ఒక్కసారి ఆలోచన చేయి. రోజు బీటీ వేయడము గుంతపోతుంది, వేసిన వారానికే మళ్ళీ లేచిపోతుంది. దాని మీద కూడా నువ్వు చేస్తూ ఉన్నావు. ఈ పంచాయతీలో చెవులు వేసుకోవడానికి సుక్క సారే లేకుండా చేస్తానన్నావు. చెవులు వేసుకోవడానికి సుక్క సారే కాదు, పరిశ్రమను పెట్టించిన నాటుసారి పరిశ్రమ నువ్వు. ఆ తెలుగుపేటకు పో సాయంత్రం 5 గంటలన్నరకు దమ్మరదం దమ్మరదం అని చెప్పి ఎట్ట ఊగుతుంటారు, యువతను నాశనం చేస్తున్నావు. డ్రమ్ములు కొద్ది డ్రమ్ములు సారాయి రోజు పేపర్లలో వస్తున్నాయి, ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తూ ఉన్నావు నువ్వు. దానికి ఏది చెప్పిన నోరు తెరిస్తే అబద్ధమే, అసత్యాలే. మళ్ళీ పేరు ఎట్లా పెట్టినారేమో నాకు తెలియదు నీకు, రామిరెడ్డి అని శ్రీరామచంద్రుడి పేరు పెట్టినాడు శ్రీరామరెడ్డి అని. నోరు తెరిస్తే అబద్ధాలు అసత్యాలు, చెప్పిందే 10 సార్లు చెప్తున్నావు. ఇంకొక మాట చెప్పినాడు బా జగనన్న, ఏమని చెప్పినాడు? ప్రజలకంతా ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు, ఆ ధనవంతుడితో పోటీ పడాలంటే రామిరెడ్డి అన్నకు బాధ ఇబ్బంది, కాబట్టి మీరంతా ఆ ధనవంతుడి దగ్గర 2000 3000 తీసుకొని, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు సార్, మళ్ళీ మీరు చెప్పొచ్చునో లేదో మీకే వదిలిపెడుతున్నా, తీసుకోరి. సరే నేను ధనవంతుడును అన్నావో లేకనో కాదో ప్రజలు తెలుసు, సరే మంచి సంతోషం, నువ్వు ఏది ఇచ్చినా కానీ కూడా తృప్తిగా సంతోషంగా ఆశీర్వాదం కింద తీసుకుంటా, నీ ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టే ఉందిలేండి. నాకంటే ధనవంతులు మీరే కదన్నా పెద్దన్నా జగనన్న, నాకంటే పెద్ద ధనవంతుడు నువ్వు, పెద్ద ధనవంతులు మీరు, మీరంత పెద్ద ధనవంతులు ఉండగా రామిరెడ్డికి ఏం ప్రాబ్లం అన్నా? ఏం కరువు లేదన్నా రామిరెడ్డికి. ఒక చిన్న సాయం చేయరా జగనన్న, రిక్వెస్ట్ అన్నా ప్లీజ్ జగనన్న. పాపం ఈడ రామిరెడ్డి 2 కొట్టాలలో ఉన్నాడు, కర్నూలులో ఒక కొట్టము, ఇంటికాడ బనయాపురంలో ఒక కొట్టం వేసుకొని ఉన్నాడన్న.
ఈడ కొట్టంలో బతుకుతున్నాడు. అంత నిజాయితీ గల రామిరెడ్డి మీ రామిరెడ్డి. ఈడ బనగానపల్లిలో ఒక కొట్టం ఉంది, ఇంట్లో కొట్టము. పాపం భార్య పిల్లలైతే ఆ కొట్టంలో ఉండలేక సచ్చన్నారు. ఆడ కర్నూలులో ఒక కొట్టం వేసుకున్నాడు. ఈ కొట్టంలో స్థలం సరిపోదని కర్నూలులో ఒక కొట్టం వేసుకున్నాడు. ఆ రెండు కొట్టాలలో ఉన్నాడు. మళ్ళా నువ్వు వస్తావో రావు అనేది గ్యారెంటీగా నువ్వు రావులే, కానీ అధికారంలోకి ఇప్పుడే ఆనన్న జగనన్న ఇల్లు ఉంటే ఒక జీవో ఇచ్చి పొన్న డూప్లెక్స్ ఇంటికి. ఒక జగనన్న ఒక డూప్లెక్స్ ఇల్లు ఇన్న రామిరెడ్డికి పాపం ఏం లేవన్నాడా, ఏం లేవు. ఆయన మోటార్ సైకిల్ మీద తిరుగుతాడు, వాళ్ళ కొడుకు బెంజ్ కార్లో తిరిగాడు, ఆయన సైకిల్ ఆటోలో తిరుగుతాడు. పాపం ఏడన్నా ధనవంతుడు కాదన్నా. దయచేసి కొద్దిగా ఈరోజే అర్జెంటుగా మళ్ళీ రేపు కొట్టే వస్తుందని మీరే చెప్పారు 2-3 రోజులలో. ఈరోజు జగనన్న కాలనీలో రామిరెడ్డికి, రామిరెడ్డి కొడుకు సరే ఒక డూప్లెక్స్ ఇల్లు ఇయ్యమని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నను రిక్వెస్ట్ చేస్తున్న ప్రతిపక్ష నాయకుడిగా. ఎందుకంటే నా సహచరుడు కూడా ఒక డూప్లెక్స్ ఇంట్లో ఉంటే బాగుంటుంది, నాకే కాదు, ఎందుకంటే ఆ పేదవాడిని, రామిరెడ్డి పేదవాడిని కూడా చూడమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఆ కొట్టాలు తీసేసి ఈడ బనగానపల్లి ఉన్న కొట్టము, ఆ కర్నూలు ఉన్న కొట్టాలు తీసేయమని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరైనా ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంత సమస్యలు చెప్పవలసినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే మీద ఉంటుంది. కనీసం గతంలో ఇచ్చినటువంటి జోలదోరాసి రిజర్వాయర్ గురించి మాట్లాడలే, ఒక్క మాట జోలదోరాసి వాళ్ళను కూడా గురించి మాట్లాడలే. ఎందుకు? మీరు ఇచ్చిన ప్రామిసే. ఇదే జమ్మలమడుగులో ప్రజల సాక్షిగా ప్రజల సమక్షములో మీరు ఇచ్చినారు జోలదారేసి కట్టి తీరుతానని. మళ్ళీ ఏమనంటే కోర్టు తెలంగాణలో తెలియదా? తెలంగాణలో కోర్టు అంటే సాధ్యం కాని పనులు చెప్పేసి మట్టి పనుల కిందనేమో కుందు వైండింగ్ చేస్తేవి, నీళ్ళేమో రాకపోయా, నీళ్ళు నిలబడకపోయా, దాని గురించి కూడా మాట్లాడకపోతేవి. ఇంకా అతి ముఖ్యమైన విషయము బనగానపల్లె నవాబు గారి గురించి. ఆ రోజు ఏం చెప్పారు మీరు? బనగానపల్లె మేమంతా ముస్లింల పక్షపాతము, ముస్లింల మైనార్టీలకు నేనంటే చాలా ప్రేమ, వాళ్ళంటే నాకు అన్నావు. నీకు సిగ్గు శరముంటే, నీ దగ్గర నిజాయితీ ఉంటే, ఒక ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు నవాబు గారి విగ్రహాన్ని ఓపెన్ చేస్తున్నాము, ఆ విగ్రహాన్ని సంబంధించి ఆ నవాబు గారిని కూడా వారి మనవడిని పిలిపించడం జరిగింది. మరి నవాబు గారి మనవడిని పిలిపించిన తర్వాత అదే ప్రాంతము అక్కడనే ఆ విగ్రహం పక్కనే పోతా ఉన్నాడు. ప్రజలకందరికీ మైనార్టీలకు చెప్పేది ఏంది? ముఖ్యమంత్రి గారితో నేను విగ్రహం ఏర్పాటు చేయించి దాన్ని ఓపెనింగ్ చేయిస్తానన్నావు. గౌరవ ముఖ్యమంత్రి గారితో అన్నప్పుడు చాలామంది కూడా ఒక గౌరవాన్ని కోరుకుంటారు. ఒక విగ్రహాన్ని ఓపెన్ చేస్తున్నారంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి చేసినారంటే దానికి కూడా ఒక చరిత్ర. బనగానపల్లె నవాబు గారికి ఒక చరిత్ర ఉంది.
నిజాం నవాబు కంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి నవాబు చరిత్ర కలిగినటువంటి నవాబు బనగానిపల్లి నవాబు గారు. ఎందుకంటే ఆయన ఇప్పటికి కూడా మన పాత పూర్వకాలం ఉండే డాక్యుమెంట్ల మీద ఆ నవాబు గారి ఫోటో ఉంటుంది. ఈ యొక్క దేశంలో ఎక్కడ ఎవరికి లేనటువంటి పవరు, హ్యాంగింగ్ ఇచ్చే పవర్ కూడా వారికి ఉంది. అంత గొప్ప మహానీయుడిని చేస్తామని చెప్తే నువ్వు పోయి ఓపెన్ చేస్తావు. ఇది ప్రజల మైనార్టీలను వంచించడం కాదా? మైనార్టీల మీద నీవు చేసినటువంటిది ఒక్కసారి సిగ్గుతో తల వంచుకోవాలా? ప్రతిరోజు మైనార్టీలకు మోసం తప్ప నువ్వు ఏది కూడా చేయడం లేదు. ఆఖరికి నీ మీటింగ్ ఏమైపోయిందా? బుక్కు పెర్లను బెదిరిస్తారు, వస్తారా రారా, లేకుంటే మీకు 500 కట్ అవుతుంది, ఓబీసీ నేస్తం రాదు అని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఇక్కట్ల పాలు చేసి ఎక్కడ చూసినా ఆర్టీసీ బస్సులను స్కూళ్ళు బంద్ చేపించి, బస్సులు బంద్ చేపించి, బ్యారికేడ్లు అడ్డం పెట్టి, అరే సంబంధం లేని చోట్ల కూడా షాపులు బంద్ చేపిస్తారు. ఎందుకు ఇది? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. అదేవిధంగా నరకయాతన చేశారు ప్రజలు. మీరే చెప్తున్నారు ఇప్పుడు బటన్ నొక్కుతున్నారు, ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో వచ్చేదానికి మళ్ళీ ఈరోజు బటన్ ఎందుకు నొక్కినారో ప్రభుత్వం ఎప్పుడో వచ్చేదానికి ఈరోజు బటన్ ఎందుకు నొక్కినావో చెప్పాలా? అందుకే రామిరెడ్డి కూడా నీళ్ళు వచ్చినా రాకుండా ఓవర్ హెడ్ ట్యాంకులు ఓపెన్ చేస్తున్నాడు. ఎప్పుడో అది ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత గత ప్రభుత్వంలో వచ్చినటువంటిది కాసిరెడ్డి నాయన ఆశ్రమానికి వస్తే అప్పుడు దాన్ని క్యాన్సిల్ చేసి 60C కిందని మళ్ళీ కొత్తగా భూమి పూజ, మళ్ళా కాసిరెడ్డి నాయనకు కూడా 3 నామాలు పెట్టడానికి కొత్తగా భూమి పూజ అని చెప్పి టెండర్లు పిలిచాడు. ఇండోర్ స్టేడియానికి మోసమే, అగ్రికల్చర్ చెప్పుకుంటూ పోతే గంటలు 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 చెప్పాల్సి వస్తుంది నీకు. అదేవిధంగా ఈరోజు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సంక్షేమ పథకాలు అందవు. సంక్షేమ పథకాలకు నాంది తెలుగుదేశం ప్రభుత్వం నాడు ఎన్టీ రామారావు. సంక్షేమ పథకాలను తీసుకొచ్చి పేదవాడికి మొదలు పెట్టిందే, పరిచయం చేసిందే తెలుగుదేశము. నిబంధనల పేరిట మీ ఈరోజు తోట్లు దొక్కి ఈ యొక్క చాలామందికి కూడా లోన్లు రాకుండా చేస్తూ ఉన్నారు. అదే కాకుండా మీరందరూ కూడా ఈరోజు ఇచ్చినటువంటి లోన్లలో కూడా చాలామందికి కూడా ఏదైనా కావచ్చు, ఒక్క పింఛను తప్ప సంక్షేమ పథకాలలో అమ్మఒడి కానీ మిగతావి కానీ ఏ నేస్తంలో కూడా కొంతమందికి 10% పడితే, కొంతమందికి 40% పడితే, కొంతమందికి 70 పడితే, కొంతమందికి 100. ఇది నీ సంక్షేమాల తీరు. పైన బొక్క నొక్కుతారు, కింద పడిపోతూ ఉన్నాయి. ఏది ఏమైనా సంక్షేమాలకు మారుపేరు తెలుగుదేశం ప్రభుత్వం. రేపు మేము పెట్టిన మేనిఫెస్టోలో నువ్వు అన్నీ కూడా ఇక్కడ చెప్పినటువన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాను. మేనిఫెస్టోలో ఉన్నవి లేనివన్నీ కూడా చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలను మారాలని చూస్తున్నావు. ఏది ఏమైనా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని చెప్పి సర్వేలన్నీ చెప్తా ఉన్నాయి, ప్రజలు చెప్తా ఉన్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుంది. నువ్వు చెప్పినట్టు రామిరెడ్డి గెలుస్తేనే నేను ముఖ్యమంత్రి అవుతా, రామిరెడ్డి గెలవకపోతే నేను ముఖ్యమంత్రిని కాదంటే, మళ్ళీ రామిరెడ్డి గెలవకపోతే నువ్వు ముఖ్యమంత్రి కాలేవా? ఇది ఛాలెంజ్ చూసుకుందాం.
రామిరెడ్డి గెలవకపోతే నువ్వు ముఖ్యమంత్రి కాలేదని మీరు అన్నారు. రామిరెడ్డి గెలుస్తేనే నేను ముఖ్యమంత్రి అవుతుందా, లేకపోతే మీ సంక్షేమ పథకాలన్నీ కట్ అవుతాయని చెప్పి కూడా ప్రజలకి చెప్పడం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తూ ఈ మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.